Between one two days between one two days prior to the post mortem examination, అంటే prior to
Preliminary report.
preliminary report అనమాట. The cause of death of the best my best of my knowledge and belief is pending due to toxicology report from the R F S L Vijayawada and histopathology report from the department pathology, Government Medical College, Rajamahendravaram. తర్వాత ఏళ్ళు ముగ్గురు డాక్టర్లు ఎవరంటే doctor S Krishnaraju M D, associate professor of department of forensic sci medi medicine, Government Medical College, Rajamahendravaram. Doctor G Rajasekhar Kennedy, M S M C H, professors of head department of neurosurgery, Government Medical College, Rajamahendravaram. Signature ఈవిడ పెట్టిన పేరు రాయలేదు, ఈవిడ పేరు ఏదో ఉంది. ఆవిడ assistant professor, department of pathology, Government Medical College, Rajahmundry. ఆవిడ పేరు చెప్తాను. ఇది వాళ్ళు ఏమని ఇచ్చారంటే, whether the injuries mention in the autopsy report were sustained due to road accident, this is the question. Reply ఏంటంటే, there is a possibility that the injuries mention in the autopsy report were sustained due to road accident. Road accident వల్ల చచ్చిపోవడానికి ఆస్కారం ఉందని ఫస్ట్ ఇచ్చారు. Final opinion of cause of death, this is the final opinion to the Mandal Executive Magistrate from the same doctors. ఇది ఎప్పుడు ఇచ్చారంటే పదకొండు నాలుగో తారీఖున ఇచ్చారు. పదకొండు నాలుగున ఇచ్చారు. పన్నెండు నాలుగున ప్రెస్ మీట్ అయింది. అంటే ప్రెస్ మీట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి కదా మనకి. అంటే వారం రోజులు మనల్ని డిలే చేసి కోర్టులో రిపోస్ట్ మార్టం వేస్తానని నేను అన్నానని ఇది ఇప్పుడు దాకా బయట పెట్టలేదు. ఇది ఉండాలి కదా రిపోస్ట్ మార్టం వేయాలంటే. అన్ అంటే ఎంత కుయుక్తులు పన్నాడు ఐజీ అన్నది దీంట్లో మనకు తెలుస్తుంది. And reviewing the case in the light Light of post mortem findings, the chemical analysis report of the deceased Praveen Kumar Pagadala, son of Chinnabbai, male with forty six year of years of age. We are of the final opinion on cause of death the best of our knowledge and believe is due to head injury and other multiple injuries associated with the consumption of ethyl alcohol. Note, ethyl alcohol is found in chemical analysis of Viscera R F S L Vijayawada. అసలు పద్దెనిమిది దెబ్బలు తగిలినాయి. విసరా విసరాలో ఈ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, విసరాలో మిథైల్ ఆల్కహాల్ అన్నది కనపడిందని చాలా జాగ్రత్తగా వినాల్సిన పాయింట్. విసారాలో విసరాలో మిథైల్ ఆల్కహాల్ ఫైండింగ్ కనపడిందని ఆర్ఎఫ్సిఎల్ విజయవాడ వాళ్ళు చెప్తున్నారు. If if అంటే విస్రాలో కెమికల్ ఫైండింగ్స్లో ఇథైల్ ఆల్కహాల్ కనపడితే ప్రిలిమినరీ రిపోర్ట్లో బాడీ ఫస్ట్ పోస్ట్ మార్టం జరిగినప్పుడు కంపు కొట్టేస్తుంది. Any doctor you check, any doctor you check అంటే మరి ఈ డాక్టర్స్ అప్పటికి ఇదంతా ఫ్రేమ్ చేయలేదు పోలీసులు. ఏది కొనుక్కుని తాగాడు కొనుక్కుని తాగాడు ఇవన్నీ ఫ్రేమ్ చేయలేదు కాబట్టి అప్పటికి లేక వీళ్ళు ఫస్ట్ ఫైండింగ్స్లో ఫస్ట్ ప్రిలిమినరీ రిపోర్ట్లో ఎక్కడ ఇంటాక్సికేషన్తో ఉన్నాడు పేషెంట్ అన్నది ఎక్కడ మెన్షన్ చేయలేదు. This is very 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 important point. Prima primary రిపోర్ట్లో తాగాడని చెప్పి ఇవ్వకుండా ఫైనల్ రిపోర్ట్ ఫైండింగ్స్లో నీకు ఇంపార్టెంట్ ఆర్గాన్స్లో మిథైల్ ఆల్కహాల్ ఉందని ఎలా చెప్పగలరు చెప్పలా చెప్పగలరు అంటే ఈ ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అన్నది it's a managed report by the government of Andhra Pradesh. అందుకనే వాళ్ళ పాస్టర్లకి ముప్పై కోట్లు అనౌన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు. పోతే ఈ దెబ్బలన్నాయి నేను చెప్తాను మీకు. ఒక పేపర్ తీసిరా, ఫస్ట్ పేపర్.
ఈ గాయాల విశ్లేషణ. ప్రవీణ్ కుమార్ పగడాల శరీరంపై పద్దెనిమిది గాయాలు ఉన్నాయని పోస్ట్ మార్టం రిపోర్టు పేజీలు ఏడు టు టెన్ తెలియజేస్తుంది. ఈ గాయాలు ఇరవై ఐదు మూడు ఇరవై ఐదు నాడు ఎన్హెచ్ ఫైవ్ పైన నయారా పెట్రోల్ బంక్ సమీపంలో కనబడిన శరీరంపై ఉన్నాయి. రిపోర్ట్ ప్రకారం మరక మరణ కారణం తలకు గాయం మరియు ఇతర బహుళ గాయాలు ఇథైల్ ఆల్కహాల్ వినియోగంతో సంబంధం కలిగి ఉన్నాయని తేల్చారు. ఇది రోడ్డు ప్రమాదంగా పేర్కొనబడింది. గాయాలను వివరంగా చూద్దాం. తల తల మరియు ముఖ గాయాలు. గాయాల నెంబర్ వన్ టు ఫోర్. పై పెదవి మరియు కింద పెదవిపై ఎముక లోతుగా ఉన్న కోతలు. పై పెదవి కింద పెదవి ఎముక లోతుగా ఉన్న కోతలు four and half into two centimetres మరియు one and half into one centimetre. Centimetre అంటే ఎంత ఉంటుంది అంతేనా? అంటే ఫోర్ సెంటీమీటర్స్ అంటే ఎంత ఉంటుంది? పై పెదవి మరియు కోతలు ఇది మండిబుల్ మ్యాక్సిల్లా ఎముకలు విరిగాయి. నాలుగు దంతాలు పగిలాయి. సబ్డ్యూరల్ మరియు సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు, మెదడు రెండు ఫ్రంటల్ లోబులపై గాయాలు, ఎడమ మ్యాక్సిల్లా నుంచి హార్డ్ పలాట్ వరకు లీనియర్ ఫ్రాక్చర్, కుడి నుదుటిపై రాపిడి కలిగిన గాయం ఫైవ్ ఇంటూ టూ సెంటీమీటర్స్, దాని కింద హెమటోమా, ఎడమ కన్ను బయటి క్యాంతస్ సమీపంలో గ్రేజ్ రాపిడి four and half into two and half centimetres. మెడగాయాలు, ఇదేమో తలగాయాలు, మెడగాయాలు మెడగాయాలు నెంబర్ సిక్స్ సెవెన్. ఎడమ మెడపై రాపిడి కలిగిన గాయం ఐదు ఇంటూ రెండు సెంటీమీటర్లు. మెడ వెనక భాగంలో రాపిడి కలిగిన గాయం నైన్ ఇంటూ టూ సెంటీమీటర్స్. కింది కణజాలంలో గాయం ఇది కాదనుకుంటా,
Six seven eight fourteen six seven.
వెనక మెడ అనుకున్న దాని గాయం తొమ్మిది ఇంటూ కింద కణజాలంలో గాయం. ఎగువ అవయాలు అవయవాలు మరియు భుజాలు గాయాల నెంబర్ ఎయిట్ టు ఫోర్టీన్. ఎడమ భుజంపై గ్రేజ్ రాపిడి పద్నాలుగు ఇంటూ మూడు సెంటీమీటర్లు. ఎడమ క్లావికల్ ఎముక విరిగింది. గాయం ఎడమ చేతి వరకు విస్తరించింది. రెండు ముంజేతులు మరియు చేతులపై గ్రేజ్ రాపిడులు మరియు గాయాలు. రెండు చేతుల వెనక భాగంలో బహుళ చిన్న గాయాలు point five into point two five సెంటీమీటర్ల నుంచి నైన్ ఇంటూ ఫోర్ సెంటీమీటర్స్.
కింది అవయాలు అవయవాలు గాయాల నెంబర్ ఫిఫ్టీన్ సెవెంటీన్. కుడి మోకాలు మరియు కుడి కాలు ఎగువ భాగంలో రాపిడి కలిగిన గాయాలు. పైనేమో ఎడమ దాంట్లో పడింది, ఎడం వైపు భుజం వైపు జరిగింది. ఇక్కడ కుడి మోకాలు మరియు కుడి కాలు భాగంలో రాపిడి కలిగాయి. One into one centimetre, three into one and half centimetre. ఎడమ మోకాలపై గ్రాజీ గ్రేజ్ రాపిడి టూ ఇంటూ వన్ సెంటీమీటర్. తర్వాత వేడి గాయం, గాయం నెంబర్ ఎయిటీన్, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎడమ తొడపై డెర్మో ఎపిడెర్మల్ వేడి గాయం twenty into seven centimetres. Oval oval ఆకారంలో ఎరుపు మరియు పార్చ్మెంట్ లాంటి ప్రాంతాల్లో వాపు సంకేతాలు. అంతర్గత పరిశీలన: మెడలో మెదడులో తీవ్రమైన గాయం, సబ్డ్యూరల్ సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు తలగాయాలతో సమానంగా ఉన్నాయి. ఇతర అవయవాలకు ఊపిరితిత్తులు, గుండె, కాలేయం గణనీయమైన గాయాలు లేవు. కేవలం స్వల్ప ఆటోలిసిస్ మాత్రమే. కడుపులో మద్యం వాసన లేదు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కొనబడింది కనుగొనబడింది. కడుపులో మద్యం వాసన.